Hi friends, welcome to our channel. దుమ్ము కాలుష్యం కారణంగా జుట్టు పొడిగా నిర్జీవంగా మారుతుంది. దీంతో తెల్ల జుట్టు, తలపై వెంట్రుకలు రాలిపోవడం వంటి అనేక సమస్యలు వస్తున్నాయి. ఉరుకుల పరుగుల జీవితం, పొల్యూషన్, మనం తినే ఆహారం కారణంగా చిన్న వయసులోనే చాలామందికి జుట్టు నెరవడం అలాంటి సమస్యలతో బాధపడుతున్నారు. ముఖ్యంగా జుట్టు రాలిపోయే సమస్య ఎక్కువగా ఉంటుంది. చాలామందికి తలస్నానం చేసేటప్పుడు ఎక్కువగా జుట్టు రాలిపోతుంది. తలస్నానం చేసేటప్పుడు చేతికి వెంట్రుకలు రాలి రావడం గమనించవచ్చు. దీంతో చాలామంది ఇలా ఎందుకు జరుగుతుందో తెలియక ఆందోళన చెందుతూ ఉంటారు. అయితే మనం చేసే చిన్న చిన్న పొరపాట్లు, సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల కూడా జుట్టు రాలిపోతూ ఉంటుంది. కొన్ని చిట్కాలు పాటిస్తే స్నానం చేసేటప్పుడు జుట్టు రాలే సమస్యను తగ్గించుకోవచ్చు. మరి ఆ చిట్కాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. తలస్నానం ఎలా పడితే అలా చేయకూడదు. స్నానం చేసే ముందు జుట్టు దువ్వుకోవడం చాలా మంచిది. దీనివల్ల వెంట్రుకలు చిక్కుళ్ళు పోయి హెయిర్ బ్రేక్ కాకుండా ఉంటుంది. ఇలా చేయడం వలన హెయిర్ ఫాల్ కొంతవరకు కంట్రోల్ అవుతుంది. స్టెప్ టూ, ఏదైనా నూనె అంటే కొబ్బరి నూనె కానీ, ఆలివ్ నూనె, ఆముదం, ఆవాల నూనె, బాదం నూనెను ఏదైనా సరే గోరువెచ్చగా చేసుకొని జుట్టుకు అప్లై చేసి హెడ్ మసాజ్ చేసుకోవడం మంచిది. ఇలా మసాజ్ చేయడం వల్ల కుదుళ్లకు రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. దీంతో జుట్టు బలంగా మారి రాలిపోయే సమస్య తగ్గుతుంది. స్టెప్ త్రీ, వేడి వేడి నీళ్లతో తలస్నానం చేయడం వల్ల జుట్టు రాలే సమస్య ఎక్కువగా ఉంటుంది. జుట్టు పొడిగా మారి దురద కూడా వస్తుంది. అందుకే గోరువెచ్చని నీటితో లేదా చల్లటి నీటితో స్నానం చేయడం వల్ల ఈ సమస్యను చాలా వరకు తగ్గించుకోవచ్చు. షాంపూను చాలామంది తలకు డైరెక్ట్గా అప్లై చేస్తారు. ఇలా చేయడం కరెక్ట్ పద్ధతి కాదు. ఇలా కాకుండా కొద్దిగా నీటితో కలిపి ఆ తర్వాత షాంపూను జుట్టుకు అప్లై చేయడం వల్ల షాంపూ గాఢత తగ్గి జుట్టు రాలిపోయే సమస్య తగ్గుతుంది. స్టెప్ ఫైవ్, షాంపూతో తలస్నానం చేసిన తర్వాత కండిషన్ వాడకపోతే జుట్టు తేమను కోల్పోయి నిర్జీవంగా మారి జుట్టు రాలిపోయే సమస్య ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ కండిషనర్ కేవలం జుట్టు జుట్టు చివర్లకు మాత్రమే అప్లై చేయాలి. కుదుళ్లకు రాయడం అంత మంచిది కాదు. ఇక ముఖ్యమైన జాగ్రత్తలు ఏమిటంటే, తలస్నానం చేసేటప్పుడు షాంపూ పూర్తిగా కడిగేయాలి. హడావిడిగా స్నానం చేయకూడదు. తలస్నానం చేశాక తుడుచుకోవడం కోసం మృదువైన టవల్ను మాత్రమే ఉపయోగించాలి. జుట్టు బాగా ఆరిన తర్వాత మాత్రమే దువ్వుకోవాలి. దువ్వెన పళ్ళ మధ్య ఎక్కువ గ్యాప్ ఉండేలా చూసుకోవాలి. వారానికి రెండు నుంచి మూడు సార్లు మాత్రమే షాంపూ చేయడం మంచిది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.